హలో అండి, welcome to Lalithasfoodvlogs. ఈరోజు వీడియోలో బియ్యపిండితో ఈజీగా ప్రిపేర్ చేసుకునే చిట్టప్పడాలు snack recipe చేసి చూపిస్తాను. ఎప్పుడు రెగ్యులర్గా పప్పు చెక్కలు చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలాగా స్నాక్ ఐటెంగా చిట్టప్పడాలు అనేవి ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. పదిహేను నిమిషాల్లో అయితే చేసేసుకోవచ్చు. మరి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి అందులో ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, అలాగే కొద్దిగా వెన్నని వేసుకోవాలి. వెన్న వెన్న వేసుకుంటే కొద్దిగా కమ్మగా అయితే ఉంటుంది టేస్ట్. ఇలా నీళ్ళన్నీ మరిగించుకోవాలి. అలా మరిగిన నీళ్ళల్లో స్టవ్ ఆఫ్ చేసేసి ఒక కప్పు బియ్యపిండిని తీసుకోవాలి. ఒక గ్లాస్లో నీళ్ళు ఎన్నైతే తీసుకున్నామో అంతే క్వాంటిటీలో బియ్యపిండిని తీసుకొని కలుపుకో కలుపుకోవాలి. ఇలా బియ్యపిండి మొత్తం కూడా నీళ్ళలో వేసి కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలిసిపోయిన తర్వాత అందులో కొద్దిగా నువ్వులు, చిటికెడు వాము, అలాగే కొద్దిగా నెయ్యి వేసి బాగా మెత్తగా చేత్తో అయితే కలుపుకోవాలి. మొత్తం కూడా మెత్తగా కలిపేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకుని తురుముకొని వేసుకోవాలన్నమాట. పెద్ద ముక్కలుగా అయితే ఇందులో బాగోదు తినడానికి. ఇలా కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా తురిమేసుకొని వేసేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది వాటికి పడుతుంది కాబట్టి ఇలాగే బాగుంటుంది. సో కరివేపాకు అంతా కూడా వేసేసుకొని ఇలాగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత అందులోంచి చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని నిమ్మకాయ సైజ్ అంత ముద్దను తీసుకొని ఇందులో చూపించే విధంగా ఇలా చేతి మధ్యలో ప్రెస్ చేసుకుని ఒకసారి ఇలా అద్దేసుకుంటే సరిపోతుందన్నమాట. చిన్న సైజెస్ చేసుకుంటే చిట్టప్పడాలు అనేవి సరిపోతాయి, మరి పలచగా కూడా చేసుకోకూడదు. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందన్నమాట. మరీ పలచగా నొక్కేసుకుంటే ఇవి విరిగిపోతాయి అన్నమాట. కాబట్టి ఇలా ఒక్కసారి ప్రెస్ చేసి అన్ని వైపులా సమానంగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ కూడా ఒకసారి చేసి పెట్టేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై కోసం మనం ఆయిల్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఆయిల్ వేడవుతున్నప్పుడు ఈలోగా మనం చేసేసుకోవచ్చు. సో ప్యాన్ పెట్టేసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా ఆయిల్ చెక్ చేసుకొని అప్పుడు మొత్తం అన్నీ కూడా మనం వేయించుకోవాలి. సో మొత్తం ఇవన్నీ కూడా ఇలా చేసేసాను. బిళ్ళల్లా చేసేసిన తర్వాత ఇవి వేయించేసుకుందాము. ఆయిల్ వేడయిన తర్వాత పిండి బిళ్ళలను నూనెలో సరిపడా వేసుకొని మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలని పెట్టి వేయించుకోవాలన్నమాట. అయితే వీటిని వెంటనే తిప్పేయకూడదు, అంటే వెంటనే కలిపేయకుండా ఒక నిమిషం పాటు అలా వదిలేసి అప్పుడు తిప్పుకుంటూ కలుపుకోవాలన్నమాట. అలా రెండు వైపులా వేయించుకొని ఆయిల్లో నురగ తగ్గిపోయే వరకు వేయించుకోవాలి. అలా రెండు వైపులా వేయించుకుని ఆయిల్లో నురగ తగ్గిపోయినంత వరకు, అంటే ఈ రంగు వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా హై ఫ్లేమ్లో పెట్టేసి వేయించకూడదు, మాడిపోతాయి. ఇలా మొత్తం ఒక వాయంతా కూడా వేయించేసుకొని ఉత్తి నువ్వులతో అయితే వేయించి తీసేసుకున్నాను. ఇప్పుడు మిగిలిన పిండి ఉన్నది, ఈ పిండిలో నేను నాన ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును అయితే వేసుకుంటున్నాను అన్నమాట. సేమ్ ముందు పప్పు చెక్కలు అయితే ఎలా చేసామో సేమ్ అలాగే చేసుకోవాలి. కాకపోతే ఇందులో పప్పు పెసరపప్పునైతే యాడ్ చేసుకున్నాను. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది, ఇంకా కమ్మగా ఉంటుందన్నమాట. ఉట్టి నువ్వులు కాకుండా పెసరపప్పును కూడా యాడ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. సో సగం అవి సగం ఇవి చేశాను అనమాట. సేమ్ ముందు ప్రాసెస్ లాగే ఇవి కూడా చేసేసి ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే. పెసరపప్పుతో కూడా చిట్టప్పడాలు అనేవి చాలా బాగుంటాయి. ఇలా మొత్తం అన్నీ కూడా వేయించేసుకొని చల్లారాక తింటే క్రిస్పీగాను ఉంటాయి, అలాగే టేస్టీగా కూడా ఉంటాయి. వీటిని నిల్వ ఉంచుకోవాలి అనుకుంటే ఏదైనా డబ్బాలోని మొత్తం చల్లారిపోయిన తర్వాత స్టోర్ చేసేసుకొని పెట్టేసుకుంటే సరిపోతాయి అన్నమాట. అంతే అండి, సింపుల్ ప్రాసెస్. మీలో ఎవరైనా ఈ వీడియో నచ్చి మీరు ఈ రెసిపీ కనుక ట్రై చేస్తే మాత్రం నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చినాయి అనేది. చాలా సింపుల్ ప్రాసెస్, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు పెద్దవాళ్ళకి కూడా చాలా బాగుంటుంది తినడానికి. ఈవినింగ్ స్నాక్ ఐటెంలో కొత్తగా ఏం కాదు కానీ మనకి స్వీట్ షాప్లో కూడా ఇలాంటి చిట్టప్పడాలు అనేవి దొరుకుతాయి. మా సైడ్ అయితే మేము చిట్టప్పడాలనే అంటాము. మీరు ఎలా మీరేమంటారు అనేది నాకు కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరి ఇంకో రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేకపోతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.